మీకు అందరికీ సత్యశోధన శక్తి సాధన అనే పుస్తకాన్ని ఇచ్చాను కదా, అందులో ఎనభైవ పేజీ ఎనభై ఎనభైవ page thirty nine chapter thirty nine చాప్టర్లో స్వార్థ భారతి స్పెల్జీ సిటీ అని రాసింది. That is the name of our organization. Swartha Bharati స్పెల్జీ C T complete that chapter name is nothing but the name of our organization. So మరి సగం ఇంగ్లీషు సగం తెలుగు ఎందుకు పెట్టారనేది ఒకటి. అది సగం మంది స్పెల్జీ అనేది చదవటం మర్చిపోతారు, ఇంగ్లీష్ తెలుగు ఉంది కాబట్టి. కానీ స్వార్థ భారతి అర్థం అవుద్ది కాబట్టి చాలామంది చదివేటప్పుడే దీన్ని స్వర్ణ భారతి అని చదువుతారు. స్వర్ణ భారతి అనేది వెంకయ్య నాయుడు గారి, our vice president of India Venkaiah Naidu గారి డాటర్ పెట్టిన సంస్థ పేరు స్వర్ణ భారతి. మరి మరి మట్టిలోకి విలువ ఎక్కువ ఉందా, బంగారానికి విలువ ఎక్కువ ఉందా అంటే, బంగారం లేకపోతే మనం మనిషి మామూలుగానే ఉండొచ్చు, కానీ మట్టి లేకపోతే చెట్టు లేదు, చెట్టు లేకపోతే ఫలాలు కానీ ఏమి ఉండదు, మన మనిషి మనుగడే ఉండదు. సో ఒక రకంగా చెప్పాలంటే చెట్టు బంగారం కన్నా మట్టి అనేక రకాల విలువైనది. మనం బంగారానికి మనం కలిగించిన విలువ ఉంది, కొంచెం కొంచెం ప్రయోజనం ఉంది. కానీ మట్టికి మాత్రం మట్టి లేకపోతే అసలు మనం లేనే లేము. ఈ శరీరం మొత్తం నిర్మించబడిందే మట్టితో, మట్టి యొక్క అనేక రకాల మార్పులతో ఏర్పడింది. సో అయితే ఇక్కడ స్వార్థభారతి స్పెల్జీ సిటీ అనేది ఎందుకు ఈ పేరు పెట్టడం జరిగిందంటే, ముందు స్పెల్జీ సిటీ అనేది ఇంగ్లీష్లో ఉంది, దానికి చెప్తాను. ఎస్పిఈఎల్జి ఎస్పిఈఎల్జి అనేది, సిటీ అనేది ఉంది, దానికి చిన్నగా ఉంది కాబట్టి ముందు చెప్పి తర్వాత ఇటు వస్తానన్నమాట. సి అంటే చూజింగ్, సి ఫర్ చూజింగ్, మళ్ళీ again C for continuous, T for transformation. Choosing continuous transformation of self అంటే తన్ను తాను పూర్తిగా కంటిన్యూస్గా సంపూర్ణంగా మార్పు చెందించుకోవటమే దాని అర్థం. Choosing continuous transformation of self instead of T C. రివర్స్లో టీసీ is temporary change. ఇప్పుడు టెంపరీ ఇప్పుడు ఇక్కడ కృష్ణుడి విగ్రహం మూర్తి ఉంది, కృష్ణుడి మూర్తి ఉంది. మనకి కొన్ని విషయాలు అందులో నచ్చలేదు అనుకోండి, ఉదాహరణకి నచ్చకపోతే దాన్ని కొంచెం చిజిలో ఏదో తీసుకొచ్చి కొంచెం ఇటు కొట్టి కొంచెం ఇటు బెండ్ చేసి అటు బెండ్ చేస్తే కొంచెం మార్పు చేసినట్టు ఉంటుంది, టెంపరీ చేంజ్ చేసినట్టు ఉంటుంది. కానీ అప్పుడేమవుద్ది, ఉన్నదానికన్నా కూడా ఇంకా పాడయ్యే అవకాశం ఉంది. ఇది మనకు నచ్చలేదని కొన్ని మార్పులు చేస్తే that is temporary change, trying to ఇది కొంచెం ఇటు కొట్టి అటు కొట్టి ఇటు బెండ్ చేసి చేస్తే. కానీ అట్లా కాకుండా దాన్ని మొత్తం మెల్ట్ చేసి మళ్ళీ రీకాస్టింగ్ చేయటమే ట్రాన్స్ఫర్మేషన్ అనే దానికి అర్థం.
ట్రాన్స్ఫర్మేషను అంటే మనిషి కూడా మనిషి కూడా నేను పలానా కుల కులం వాడిని అని ఫిక్స్ అయ్యి కొంచెం తత్మా కులం వాళ్ళని కూడా జాగ్రత్త నేను సమానంగా చూడాలంటే అది టెంపరీ చేంజ్ లాగా అవుతుందే కానీ రియల్లీ డస్ not happen. అసలు నేనేమి కాదు, ఈ కులం అనేది కేవలం ఎవరో చెప్పారు, నేను విన్నాను, అది నమ్మాను, అంత తప్పితే it does not have any. నేను ఇంజనీరింగ్లో ఐదు సంవత్సరాలు చదివినప్పుడు రోల్ నెంబర్ సిక్స్టీ అనేది ఉండేది, ఫైవ్ ఇయర్స్ అంటే అది temporary there five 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 years. ఇంకొక చోటకి వెళ్తే టోకెన్ ఇస్తారు, ఆ టోకెన్ ఐదు నిమిషాల సేపు మాత్రమే పనిచేసేది. ఇవన్నీ టెంపరీ. కానీ ఇవన్నీ టెంపరీ. ఆఖరికి కులము ఇవన్నీ కూడా చెప్పబడినాయే కానీ లోపల నుంచి ఎప్పుడు నాకు లోపల నుంచి అట్లా అనిపించలేదు అని గుర్తించినప్పుడు then I I know that I'm nobody, అంటే I'm not connected with these caste అనే దానికి ఏమాత్రం. అలానే మతం ఇది పద్ధతులు ఇవన్నీ కూడా నేను వాళ్ళు చెప్పినవి నేను పా పాటిస్తూ వచ్చా కానీ nothing has come from inside అని తెలిసినప్పుడు I know that I'm a zero. First I should know I'm a zero. ఎప్పుడైతే నేను జీరో అన్నప్పుడు ఇప్పుడు ఉన్నవన్నీ వదిలించుకున్నప్పుడే జీరో అయిపోతాం. జీరో అయినప్పుడు we can recast our self into anything. అంటే నన్ను తను తాను తక్కువ చేసుకున్నాడే హెచ్చింపబడుదునని ఏది బైబిల్లో సింపుల్గా చెప్పిన భగవద్గీతలో హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ నిర్మమో నిరహంకార, మమకారం అహంకారాలను తొలగించుకున్నవాడే నిజమైన అనంతమైన స్థితిని అనుభవిస్తాడని వంద వంద సార్లు భగవద్గీతలో చెప్పింది. Bhagavad Gita is so small a book, కానీ అందులో హండ్రెడ్ టైమ్స్ చెప్పిన యేసుక్రీస్తు చెప్పిన ఆ మాట బాగా ప్రాచుర్యంకి వచ్చింది. కానీ ఇది అహంకారం లేకుండా మమకారం లేకుండా ఉన్నవాడే నిజమైన భగవంతుడు, నిజమైన శక్తివంతుడు అని హండ్రెడ్ టైమ్స్ చెప్పినా కూడా అది ప్రచారంలోకి రాలే. భగవద్గీతలో చెప్పిన చిన్న పుస్తకం భగవద్గీత. అయితే ఇక కన్ సో మనం ఫస్ట్ నేను అనేది ఏమీ కాదు, ఎన్ని తెచ్చుకున్న ఏను అని ఆఖరికి నేను నాది మధ్య తేడాను కూడా గుర్తించినప్పుడే ఈ మధ్య నేను అందరిని అడుగుతున్నాను, మీరు ఆడ మగ స్ట్రైట్గా. ఆయన ఏమంటారు? మగ అంటారు. అదేంటి అయితే నేను తెలుపు అంటారు. నేను తెలుపు అంటే ఎట్లా అని మీరు అనొచ్చు. నా షర్టు తెలుపు కాబట్టి నేను తెలుపు అంటే అది ఎంత జ్ఞానం. తర్వాత నా రెడ్ షర్ట్ వేసుకుంటా, నా షర్ట్ రెడ్ కాబట్టి నేను రెడ్ అంటే ఎంత జ్ఞానం. తర్వాత నా చర్మం కొంచెం నలుపుకుంటే శ్రీనివాస్ గారి స్కిన్ తెలుపు ఉంది, నా ఇది నా చర్మం నలుపు కాబట్టి నేను నలుపు అంటే అది ఎంత జ్ఞానం. అలానే నా శరీరం మగ అయితే నేను మగ అనేది ఎంత ఎంత న్యాయం, ఎంత జ్ఞానం. సరే అదే జ్ఞానం అయితే చిన్నప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత చిన్న పిల్లలు కూడా మీ పేరు పిలిస్తే టక్కుమని వెనక్కి తిరుగుతారు, ఫస్ట్ గుర్తిస్తారు. కానీ అప్పుడు ఆ టైంలో వాళ్ళకి చిన్నప్పుడు ఆడుకునే టైంలో నేను ఆడా నేను మగ అనే తేడా ఉందా? ఏమాత్రం లేదు కదా, నెంబర్ వన్, అవునా?
మరి పేరుని బట్టి పిలుస్తున్నా వస్తారు, అరే అన్న పిలుస్తారు, ఏమన్నా పిలుస్తారు, తెలుస్తుంది నేనున్నానని తెలుస్తుంది. కానీ ఆడమగానే తెలియదు అప్పుడు. సరే, అప్పుడు సంగతి వదిలేద్దాం. ఇప్పుడు మనం ఉన్నాం ఇన్ని సంవత్సరాలు, నేను మగ నేను మగ అనుకుంటున్నాం, నేను ఆడ నేను ఆడ అనుకుంటున్నాము. అనుకుంటుంటే మరి నేను మగ నేను ఆడైతే నేను మగ అనేది ఇరవై నాలుగు గంటల్లో ఎంతసేపు గుర్తుంటుంది మనసులో? మీ మనసులో నేను మగ అనేది ఎంతసేపు గుర్తుంటుంది?
నేను మగ నేను మగ నేను మగ నేను మగ అనంతసేపు గుర్తుంటుంది.
చూడండి, ఇప్పుడు మామూలుగా ఏం చేస్తున్నావు అంటే తింటున్నాను అంటారు, ఏం చేస్తున్నా అంటే మాట్లాడుతున్నాను అంటారు, ఏం చేస్తున్నా అంటే పండుకున్నాను అంటారు, ఏం చేస్తున్నానంటే ఏదో పని చేస్తున్నాను అంటారు, చేస్తూ ఉన్నాను. ప్రతి దానిలో ఉన్నాను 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 అనేది ప్రతి మాటలోనూ ఉన్నది, ప్రతి మాటలోనూ ఉన్నది. కానీ మగగా తింటున్నాను తింటున్నాను తింటూ ఉన్నానని ఉంది, కానీ మగగా అనే భావన లోపల ఉందా? ఉన్నాననే భావన ఎప్పుడు మనకు తెలుస్తూనే ఉంది, చెప్పినా చెప్పకపోయినా తెలుస్తుంది, ఉన్నానని తెలుస్తుంది. కానీ నేను మన అనే మగ అనే భావన మనసులో ఇరవై నాలుగు గంటలు ఎంతసేపు ఉంటుంది? అవసరమైన కొద్దిసేపు తప్ప వచ్చిపోతుంది, కానీ అది ఉండటం లేదు. అలాంటప్పుడు నిజంగా నేనే కనుక మగ అయితే ఇరవై నాలుగు గంటలు నా నేను ఉన్నాను అని గుర్తున్నప్పుడు ప్రతిసారి నేను మగ అయి ఉన్నానని కూడా గుర్తు రావాలి మనకి. అది రావటం లేదు. అంటే నా నేను అనేది మగ కాదు, ఆడ కాదు, నా శరీరం మగ, నా శరీరం ఆడ, నా చర్మం నలుపు, నా షర్టు తెలుపు, అంతేగాని అది నాది నాది నేను అనే తేడా ఉన్నప్పుడు నేను అనేది ఏది కాదు. ఏమి కాదన్నప్పుడు anything is possible, anything is possible అనేది ఈ చిన్న ఈ ఇది ట్రాన్స్ఫర్మేషన్. అంటే నేను ఏమీ కాదు అని గుర్తించటం, కానీ నేనున్నాను, నేను లే. ఆఖరికి మీకు జుట్టు ఉన్నాయా లేవా అంటే ఇప్పుడు మీకు జుట్టు ఎక్కువ ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, ఆయన జుట్టు తక్కువ ఉన్నాయి, నాకు జుట్టు తక్కువ ఉన్నాయి. కానీ నిజంగా ఎంత ఉన్నాయంటే నేను చూసుకోవాలా, గుర్తు తెచ్చుకుంటే కానీ గుర్తురాదు. అవునా? ఏదైనా సరే, అవునా? ఎన్ని ఎంటుకలు ఉన్నాయో గుర్తురాదు. బొట్టు బొట్టు పెట్టారా లేదా అంటే ఎక్కడ అట్లానా బొట్టు పెట్టేది కరెక్ట్ కాదు, చూడండి నేను పెట్టాను అక్కడ పెట్టాలి అనగానే ఆయన ఇప్పుడు గుర్తు పొద్దున్న ఎక్కడ పెట్టారని గుర్తు తెచ్చుకోవడానికి చూస్తున్నారు. అవునా? ఇప్పుడు ఇప్పుడు తెలియట్లే బొట్టు ఉందో లేదో కూడా, అంటే ఉన్నాయి కూడా తెలియట్లా. అవునా? అరే వాచ్ పెట్టుకోకుండా వచ్చారేంటి అనగానే ఒకసారి అక్కడ చూసుకుంటారు, అది కూడా మర్చిపోతాం. అవునా? మీ షర్టు ఏ కలర్ అనగానే చూడకుండా గుర్తు తెచ్చుకోవాల్సిందే కానీ తెలియట్లా. అంటే అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటున్నాయే కానీ వాటంతట అది ఏ ఒక్క గుర్తు తెచ్చుకుంటున్నా మళ్ళీ పోతుంది, ఏది ఉంటల్లా. కానీ ఉన్నాను అనేది ఉన్నాను అనేది కళ్ళతో చూడాల్సిన అవసరం లేదు. అంతకుముందు కళ్ళతో చూసింది, చెవులతో విన్నది, అది ఎన్ని గుర్తు తెచ్చుకుంటున్నాం కాసేపు ఉంటుంది మళ్ళీ పోతుంది. కానీ ఉన్నాను అనే దాన్ని గుర్తించడానికి మన కళ్ళు, అసలు ఈ కళ్ళు చూడలేవు, చెవులు వినలేవు, కానీ ఇరవై నాలుగు గంటలు ఉన్నాననే తెలుస్తున్నది. అంటే అసలు ఏది అడిగినా మనం పంచేంద్రియాలతో తెచ్చుకున్న సమాచారాన్ని లోపల పెట్టుకొని మళ్ళీ దాన్ని బయటికి తెచ్చి సమాధానం చెబుతున్నామే తప్ప బయట నుంచి తెచ్చుకోకుండా లోపల పెట్టుకోకుండా తనకు తానుగా లోపలే ఉండి లోపల నుంచే తెలియబడుతున్నది ఏది మనకు తెలియటల్లా. ఎత్తెంత, లావెంత, బరువెంత, కులం ఎంత, మతం ఎంత, ఆరోగ్యం ఎంత, రిలేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఏ ఒక్కటి అడిగినా కూడా మన పంచేంద్రియాలతో తెచ్చుకున్నదే కానీ అది కూడా ఇప్పుడులో కూడా ఉండలేదు. కానీ ఉన్నాననేది తెచ్చుకున్నదా? ఉన్నాననేది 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 చెప్పటానికి కళ్ళతో చూసింది కానీ చెవులతో విన్నది కానీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందా? ఉన్నాననేది ఉన్నది, తెలుస్తున్నది, ఎప్పుడూ తెలుస్తున్నది, దానికి పరిమితి లేదు, మార్పు లేదు, ఎప్పుడూ తెలుస్తున్నది కాబట్టి ఆధారమై ఉన్నది. పంచేంద్రియాలకు అవ్యక్తంగా చూస్తూ ఉన్నానన్నా ఉన్నాను అనేది ఉంది, వింటూ ఉన్నానన్నా ఉన్నాననేది ఉంది. అంటే పంచేంద్రియాలకు తెలియకుండా పంచేంద్రియాలకు ఆధారమై ఇరవై నాలుగు గంటలు మార్పు లేకుండా ఉన్నాను ఉన్నాను ఉన్నానని చిన్నప్పటి నుంచి ఎత్తు, లావు, బరువు, మనసు, బుద్ధి అన్నీ మారిపోయినప్పటికీ ఆ నేనే ఈ నేను, ఆ నేనే ఈ నేనని ఏ నేను నేనని లోపల నుంచి తెలియబడుతున్నదో అది ఉన్నది, ఉండేది, సత్యము. అది అందరిలో ఉంది, సమానంగా ఉంది, మార్పు లేకుండా ఉన్నది. ఇది గుర్తించినప్పుడు ఇప్పుడు ఇది సమానమే కాదు, సమానమే కాదు, అందరు సమానమే కాదు, దాన్ని మించింది ఏకత్వం. సమ ఇప్పుడు ఇందులో కరెంటు వేరు కాదు, అందులో కరెంటు వేరు కాదు. జీరో what bulb పెడితే జీరో తక్కువ వెలుగుద్ది, హండ్రెడ్ what bulb పెడితే ఎక్కువ వెలుగుద్ది, ఫ్యాన్ పెడితే తిరుగుద్ది, లైట్ పెడితే వెలుగుద్ది. సో ఈ క్వాలిటీస్ కానీ, ఈ తక్కువ ఎక్కువ అనేది కానీ, ఈ ఇన్స్ట్రుమెంట్స్లో ఈ మనసుల్లో బుద్ధుల్లో తేడా కానీ, మనసుల్లో బుద్ధుల్లో తేడాలు కానీ, మారే మనసులో మారే బుద్ధిలో మారే శరీరాల్లో తేడాయే కానీ, మార్పు లేని నేను అనే ఆధారం ఉన్నది ఉండేది అయినా మార్పు లేని సత్యం అయిన నేను అనేది మన ఏ తేడా లేదు ఎవరిలో, అందరిలో ఉంది, సమానంగా ఉంది, ఏ లక్షణాలు లేకుండా ఉంది నేననేది. ఈ కులం మతం ప్రాంతం అనేది బయట నుంచి తెచ్చుకున్నాయే కానీ ఉన్నాయే కాదు. సో ఇది ఈ నేనుని గుర్తించి ఈ నేను సత్యం, నేను సత్యం అని మాటి మాటికి మారే మనసులో మారే బుద్ధిలో మాటి మాటికి గుర్తు చేసుకునే అభ్యాసమే అక్షరాభ్యాసం. అక్షరాభ్యాసం. ఈ సృష్టిలో ఏది కూడా మార్పు లేనిది, అన్నీ మారేయే, మారేదేది సత్యం కాదు, సత్యం కానిది ఏది క్షరాలే కానీ అక్షరాలు కాదు. నేను అనేది ఒక్కటే మార్పు లేనిది, మనకు తెలిసిన ఊహను ఉన్నంత వరకు మార్పు లేదు కాబట్టి నాశనం లేనిది, నాశనం లేని కాకుండా ఉండి తెలియబడుతున్నది. ఉండి అసలు ఇప్పుడు సూర్యుడు ఉన్నాడో లేడో తెలియదు, బయటికి వెళ్ళినా మన కళ్ళతో చూస్తే కానీ సూర్యుడు ఉన్నాడని తెలియదు, సూర్యుడికి తనున్న సంగతి తనకి తెలియదు, కానీ మనకు ఉన్నామని తెలుసు. కళ్ళు లేకపోయినా తెలుసు, చెవులు లేకపోయినా తెలుసు. ఈ ఉన్నాను, మార్పు లేకుండా ఉన్నాను, అందరిలో ఉన్నాను, సమానమై ఉన్నాను, సత్యమై ఉన్నాను. ఇకపోతే ఇకపోతే నార్మల్గా ఈ ఇప్పుడు ఇంకా ఎక్కువ టైం తీసుకొని, కానీ నార్మల్గా ఎలక్ట్రీషియన్కి అయితే అంటే తెలుసుద్ది, ఈ కరెంటు వేరు కాదు, ఆ కరెంటు వేరు కాదు, మెయిన్ కట్టేస్తే అన్నీ ఆగిపోతాయని. అందరిలో ఉన్నది ఒకటే ఒకటే, కానీ మనందరిలో ఉన్నది నాది అనేదానికి పరిమితి ఉంది, కానీ నేను అనేదానికి పరిమితి లేదు. నేను అనేదానికి పరిమితి లేదు. ఆ నేను ఎక్కడుందంటే చెప్పలేరు. ఎక్కడుందంటే ఇప్పుడు మీరు రేపు ఊరికి వెళ్ళబోతున్నారు, ఇంకా సామాను సర్దుకోలేదు అదే అని ఆలోచన వచ్చిందనుకో, అయ్యో అటు పెట్టి వచ్చాను ఇంకా ఎంత లేట్ అవుద్దని ఆలోచిస్తుంటే ఆయన మనసు ఇంటి దగ్గర ఉంటుంది ఆ రూమ్లో. అప్పుడు ఆయనలో ఉన్న నేను ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటుంది. మరి రేపు ఉదయం అక్కడికి వెళ్ళి వాళ్ళని అక్కడ కలవాలని ఆ విషయం గుర్తొచ్చినప్పుడు మనసు ఎక్కడ ఉంటుంది? రేపు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన మనసు ఎక్కడ ఉంటుంది? ఆల్రెడీ అక్కడ మనసు ఎక్కడుందో అక్కడ నేను తెలియబడుతున్నది. మనసు ఎక్కడికన్నా వెళ్తుంది. సృష్టి మొత్తంలో ఎక్కడికన్నా మనసు వెళ్ళలేని చోటు లేదు. మనసు ఎక్కడికి వెళ్ళినా నేననే తోడు లేకుండా మనసు తెలియబడదు. కానీ మనసు లేనప్పుడు కూడా నేను అనేది ఉన్నది తెలి మన మనసుంటే వ్యక్తమవుతుంది నేను అనేది, మనసు లేకపోతే వ్యక్తం కావట్లేదు. ఇక్కడ ఏ లైట్లు లేకుండా ఈ ఫ్లోర్ ఉందా లేదంటే చెప్పలేము. చిన్న లైట్ తీసుకొని ఇక్కడ వేస్తే పెన్సిల్ లైట్ వేసిన చోటే ఫ్లోర్ తెలుస్తుంది, మళ్ళీ అక్కడ వేస్తే అక్కడ తెలుస్తుంది, అక్కడ వేస్తే అక్కడ తెలుస్తుంది. మరి అక్కడే ఉందా అంటే, సో ఇది చూసే ఇది పరిమితమైన ఇన్స్ట్రుమెంట్, ఇది కళ్ళు పరిమితమైన ఇన్స్ట్రుమెంట్తో మనసు గ్రహించాలంటే పరిమితమైన ఇన్ఫర్మేషనే గ్రహిస్తుంది. సో సో వైడ్గా చూడగలిగితే నేను అనేది అంతటా ఉన్నది. కానీ పరిమితంగా ఒకేసారి చూడగలుగుతున్నాం కాబట్టి ఎక్కడ చూస్తున్నామో అక్కడే ఉన్నట్టుగా ఉంది. కానీ సో నేను అనే దానికి పరిమితి లేదు. సృష్టి మొత్తం వ్యాపించి ఉంది, అది అందరిలో ఉంది, సమానంగా ఉంది. అలాంటప్పుడు రెండు నేనులు ఉన్నాయని అంటానికి లేదు. రెండు కరెంట్లు ఉన్నాయనేది అనేది ఎంత అజ్ఞానమో, రెండు నేనులు ఉన్నాయనేది కూడా అంత అజ్ఞానము. నేను తక్కువ అనేది అంత అజ్ఞానము. జీరో what bulb అనొచ్చు, నా కెపాసిటీ తక్కువ అని, దాని వెనకున్న కరెంటు నేను తక్కువ అని అంటదా? నేను తిరిగే లక్షణం నాకుందని ఫ్యాన్ అంటే అనొచ్చు, కానీ తిరిగే లక్షణం కరెంటుకి లేదు, వెలిగే లక్షణం కరెంటుకి లేదు. ఏ లక్షణాలు లేని అన్నిటికీ ఆధారమైన శక్తి స్వరూపమై ఏ మార్పు లేకుండా ఏ బాధ్యత లేకుండా అన్నిటికీ ఆధారమై ఉన్న కరెంటు లాగా నేను అనేది అందరిలో సమానమై ఏకంగా ఉన్నది, ఒకటి కూడా కాదు. ఇది తెలుసుకున్నప్పుడే, ఈ నేను సత్యమని తెలిసినప్పుడు, నేను సత్యమనేది తెలిసినప్పుడు అనేదే జ్ఞానం. నేను అనేది సత్యము అనేది తెలుసుకోవటమే జ్ఞానం అయితే, నేను సత్యమని మనసులో గుర్తించడం వల్ల కలిగే తృప్తి. నేను సత్యం అంటే నేను తక్కువ అనేది ఉండనే ఉండదు. నేను తక్కువ లేనప్పుడు మనిషి తృప్తిగా ఉంటాడు. నేననే దానికి పరిమితి లేదు కదా, అది అది గుర్తించినప్పుడు తృప్తిగా ఉంటాడు. సో నేను సత్యమనే భావాన్ని మనసులో నిలుపుకోవడం ద్వారా తృప్తిగా ఉండటమే ధర్మము.
నేను ధరించటమే ధర్మము, సత్యాన్ని ధరించటమే ధర్మము, అంటే తృప్తిగా ఉండటమే ధర్మము. నేను సత్యం కాబట్టి ధైర్యంగా ఉండటమే ధర్మము, భయం లేకుండా ఉండటమే ధర్మము, తృప్తిగా ఉండటమే ధర్మము. తృప్తితో ధైర్యంగా ఉండటమే, భయం లేకుండా ఉండటమే ధర్మము. తృప్తితో ధైర్యం భయం లేకుండా ఏమి చేసినా ధర్మమే. తృప్తి కోసం బతకడం కోసం ఆలోచన చేసినా కూడా అధర్మమే. సో ఇంతటి అవకాశం ఉన్న దాన్ని ఆ స్థితిలో మనం ఇవ్వాలంటే మరి ఎన్నో తప్పుడు అభిప్రాయాలు ఏర్పరచుకొని, కులము మతము ప్రాంతం ఏర్పరచుకొని, అనేక రకాల జైల్లో ఏర్పరచుకొని మనకు మనమే పరిమితి లేని నేను అనే దాని నుంచి అత్యంత పరిమితమైన మార్పు చెందే అది అది నాశనం అయితే నేను నాశనం అవుతున్నాను. ఇది బుడగ బుడగ పుట్టింది పెరిగింది టప్మంటది, కానీ బుడగ నాశనం అయితే అందులో ఉన్న నీరు నేను నాశనం అవుతున్నాను అనుకుంటే ఎంత అజ్ఞానమో, నేను నాశనం అవుతున్నాను నేను చస్తాను అనుకుంటే అంత అన్యాయం. పుట్టింది బుడగ, పోయేది బుడగ, ఆకారం. పుట్టింది మనసు, కలి కదిలేది మనసు, పోయేది మనసు. కానీ నేను కాదుగా, నా మనసుగా, నా బుద్ధిగా, నా శరీరంగా. కానీ నేను ముఖ్యమా నాది ముఖ్యమా అంటే ఏ నేను ముఖ్యమో ఆ నేను సత్యం, ఆ నేనుకు పరిమితి లేదు, అన్నిటికీ ఆధారం. ఈ రకంగా మారే మనసులో మారే బుద్ధిలో మాటి మాటికి గుర్తించే అభ్యాసమే అక్షరాభ్యాసం. ఈ రకంగా మన మనం ట్రాన్స్ఫార్మ్ చేసుకోవటమే నిజమైన continuous choosing continuous transformation of self instead of temporary change. ఆ సిటీలో సిటీ తర్వాత చెబుదాం అనుకుని సిటీకి వెళ్తేనే ఇంత ఉంది. మరి ఇప్పుడు స్పెల్జీ చాలా బ్రీఫ్గా చెప్తాను. ప్రతి ఒక్క మనసు శాశ్వతమైన పూర్ణత్వాన్నే కోరుతుంది, పరిమితిని ఏ ఒక్కళ్ళు మనసు ధరించరు. ఇప్పుడు వీరు వీలైతే మోడీ గారు ప్రపంచం మొత్తానికి తనే అధిపతి అవకాశం ఉంటే అది అవదామని చూస్తారు. ఇప్పుడు ఆయన తృప్తిగా లేరు, ధైర్యంగా లేడు, మళ్ళీ ఉన్నది కూడా ఉంటుందో లేదని అందరూ కూడా అందరూ కూడా ఇక్కడ సీమెన్స్ దగ్గర దగ్గర నుంచి అవునా. ఎప్పుడు తృప్తి, ఎప్పుడు తృప్తి, ఎదిగితే ఎదిగితే తృప్తి అనుకుంటారు. ఈ ప్ర మీ ఇప్పుడు ఒక మాట వింటున్నాను, మీరు ఒక్కళ్ళే ఎక్కడున్నారు, మీ మీరు నా మాటలు వినటానికి వచ్చారు కాబట్టి పరమానందంతో నేను అత్యంత శక్తివంతుని కాబట్టి మీకు తెలియకుండా మీకు ఒక వరం ఇస్తున్నా. భారతదేశం మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, మీకంటే నీకు నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, మీ పక్క వాళ్ళు లేరు ఇక్కడ. భారతదేశం మొత్తం సర్వ హక్కులతో, ఒక నాగపూర్ పట్టణం తప్ప. అంటే ఇప్పుడు దాకా చిన్న ఇల్లే మనకుంది, అది కూడా ఉండి లేకుండా. కానీ భారతదేశం మొత్తం అన్ని పట్టణాలు, రైళ్లు, విమానాలు, వాహనాలతో సహా సర్వ హక్కులతో హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఒక మాట అంటే మాటే అంటే ఇప్పుడు నిజంగా తృప్తిగా ఉండిపోతారా? అంతా బాగానే ఉంది.